హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేను దివాళీ సెలబ్రేషన్స్ ఎలా చేసుకున్నానో ఈ వీడియోలో అయితే చూపిస్తున్నాను. ఖచ్చితంగా వీడియో అయితే చూడండి, తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి సపోర్ట్ అయితే చేయండి. ఈ వీడియో వచ్చేసి ముందు రోజు, దివాళీకి ముందు రోజు నేనైతే దొంతులు పెడతాను. ఇలా ఎంతమంది పెడతారంటే కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ అయితే చేయండి. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా బ్యాక్ సైడ్ ఎల్లో కలర్ దొంతులు అయితే ఈ ఇయర్ తీసుకున్నా కొత్తవి. ప్రతిసారి ఏదన్నా ఒకటి కొత్తవి తీసుకోవాలనేసి ప్రతిసారి ఏదన్నా ఒకటి కొత్తది అయితే తీసుకుంటా. ఈసారి ఇవి తీసుకున్న, బ్యాక్ సైడ్ కనిపిస్తున్నాయి కదా ఆ దొంతులు అయితే తీసుకున్నా. ఇది దివాళీ ముందు రోజు సండే పెట్టాను. ఇది వచ్చి మార్నింగ్ పొద్దున అండి, దీపావళి రోజు ఫ్రెష్ అప్ అయ్యేసి చూడండి ముగ్గు అయితే దీపాలతో ఉండే ముగ్గు అయితే వేస్తున్నా. అందులో కొంచెం కలర్ వేసాను, కలర్స్ ఉండే కలర్స్ అయితే వేసాను. నేనైతే సింపుల్గా నీట్గా అయితే ఇలా ముగ్గు అయితే వేసి కొంచెం కలర్స్ ఉంటే కలర్స్ అయితే వేస్తున్నా. మంచిగా కడపలు కూడా అంతా కడిగి కుదిచ్చి కలర్స్ అయితే వేస్తున్నా. దివాళీ ముగ్గు దీపాలతో వచ్చిన ముగ్గు అయితే వేస్తున్నా. నాకు తెలిసింది చిన్న ముగ్గు సింపుల్గా ఉంటుంది అనేసి ఇదైతే వేస్తున్నా. చూడండి, ఇదైతే పొద్దున మండే రోజు దివాళీ రోజు పొద్దున ముగ్గు అనమాట. ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ అయితే చేయండి. వీడియో ఖచ్చితంగా చూడండి లాస్ట్ వరకు. చూడండి, దివాళీ రోజు ముగ్గు అయితే ఇలా వేస్తున్నాను అనమాట. ముగ్గు కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడైతే పూజ దగ్గరికి అయితే వచ్చిన. నార్మల్గా పొద్దుననే ఫ్రెష్ అప్ అయ్యేసి మొత్తం దేవుళ్ళని అయితే క్లీన్ చేశాను. నీట్గా క్లీన్ చేసి కడిగి బొట్లు అయితే పెట్టిన. ఆ వీడియో అయితే షూట్ చేయలేకపోయినా. చూడండి, నీట్గా కడిగి బొట్లు పెట్టి నీట్గా అయితే. ఏంటి పండగ రోజు డ్రెస్ వేసింది అనుకుంటున్నారా? అవునండి, ఇది కొత్త డ్రెస్ కాబట్టి అందుకే మార్నింగ్ కొత్తది ఉంటుందని కొత్త డ్రెస్ అయితే వేసిన. ఈ డ్రెస్ చూడండి, దేవుళ్ళని అయితే నీట్గా ఫొటోస్ అయితే క్లీన్ చేసి బొట్లు పెట్టి ఇలా అయితే దేవుళ్ళకైతే ఇలా చేశాను. చూడండి, మీకు కనిపిస్తుంది కదా, నీట్గా సింపుల్గా నీట్గా అయితే మార్నింగ్ పూజ అయితే అయిపోయింది. చూడండి, ఇలా స్వీట్ చేశాను, అరటిపండు స్వీటు. ఇలా మార్నింగ్ అయితే సింపుల్గా ఇలా అయితే చేశాను పూజ అయితే. మీరేం చేశారు ఏంటి కామెంట్ బాక్స్లో అయితే కామెంట్స్ అయితే పెట్టండి. వీడియో అయితే ఖచ్చితంగా చూడండి లాస్ట్ వరకు. చూడండి, ఇలా సింపుల్గా నీట్గా అయితే మార్నింగ్ పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. అమ్మవారి దగ్గర పూజ అయిపోయింది. ఇంకా మిగతా పూజ కూడా కంప్లీట్ అయిపోయింది. దేవుని ఇక్కడ ఇంట్లో దేవుని దగ్గర అయితే ఇలా అయితే పూజ చేసుకున్నా.
తర్వాత దేవుని దగ్గర అయిపోయాక ఇక్కడ బొమ్మల దగ్గరికి అయితే దొంతుల దగ్గరకు వచ్చి అయితే దొంతుల దగ్గర పూజ అయితే చేసిన. మార్నింగ్ ఇది పండుగ రోజు మార్నింగ్ సింపుల్గా ఇలా అయితే పూజ చేశాను. చూడండి ఎలా ఉంది ఏంటనేది కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ అయితే చేయండి. ఇలా అయితే పెట్టుకున్నా నేనైతే. చూడండి, ఖచ్చితంగా ప్రతిసారి అయితే ఇలా పెడతాను, దొంతులు అయితే పెడతా దివాళీకి 3 డేస్ 5 డేస్ అలా అయితే పెడతా. మొత్తానికి పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. సింపుల్గా నీట్గా అయితే మార్నింగ్ పూజ అయితే అయిపోయింది దివాళీ రోజు. ఇది వచ్చేసి ఈవినింగ్ అండి. దివాళీ రోజు ఈవినింగ్ శారీ అయితే వేర్ చేసిన. నేను కట్టుకున్న శారీ ఎలా ఉంది ఏంటని కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. ఇది సాయంత్రం అనమాట, దీపావళి రోజు దీపాలు అయితే వెలిగిస్తున్నా. సాయంత్రము స్వీటు ఇంకా పండ్లు ఇంకా ఇవన్నీ పెట్టి అయితే సాయంత్రం మళ్ళీ పూజ చేస్తాం కదా, ఇలా అయితే సాయంత్రం చేసిన. సాయంత్రం అయితే ఇలా అయితే పూజ చేసా. మార్నింగ్ సింపుల్గా కొత్త డ్రెస్ వేసిన, ఈవినింగ్ అయితే శారీ అయితే వేర్ చేసిన, శారీ కట్టుకున్న ఈవినింగ్. ఇది కూడా కొత్త శారీ అనమాట. మొత్తానికి దివాళీ రోజు అయితే సింపుల్గా నీట్గా నేనైతే ఇలా అయితే దీపం అయితే పెట్టాను. మార్నింగ్ అలా పెట్టాను, ఈవినింగ్ అయితే సాయంత్రం లక్ష్మీ అమ్మవారి దగ్గర దివాళీ రోజు అయితే దీపాలు పెట్టిన. నేనైతే మనస్ఫూర్తిగా దేవుడిని అయితే అందరూ బాగుండాలని కోరుకున్నా. చూడండి, అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలని మనస్ఫూర్తి అయితే అమ్మవారికి అయితే దండం పెట్టుకున్నా. ఈ దివాళీ మన లైఫ్లో మొత్తం దీపాలతో వెలగాలని మనస్ఫూర్తి అయితే కోరుకున్నా. చూడండి, ఇలా అయితే సింపుల్గా అలంకరించుకున్నా అండి నేనైతే అమ్మవారిని. దీపాలు పెట్టడం అయిపోయింది. ఇప్పుడైతే ఒక చిన్న సుసురు బత్తి అయితే సుసురు బత్తీలు అయితే కాల్చిన, ఒక రెండు బొమ్మల దగ్గర అయితే ఒక రెండు కాల్చిన తర్వాత పూజ కంప్లీట్ అయిపోయింది. ఇక పూజ కంప్లీట్ అయిపోయాక ఇప్పుడైతే దీపాలు బయట పెట్టాలి కదా, దీపాలు అయితే బయట పెడుతున్నా చూడండి. బయట కడప దగ్గర రెండు దీపాలు, ఇక్కడ సైడ్లో కిటికీ దగ్గర దీపాలు అయితే పెడుతున్నా.
ఇక్కడ కిటికీ దగ్గర దీపాలు అయితే పెడుతున్నా చూడండి. నేనైతే ఇలా సింపుల్గా నీట్గా ఇలా అయితే అలంకరించుకున్నా. బయట లైటింగ్ కూడా ఏదో సింపుల్గా అయితే వేసుకున్నా. ఎలా ఉంది డెకరేట్ అయితే చేసుకున్నా, ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్స్ అయితే చెయ్యండి. లైటింగ్ అయితే బ్యాక్ సైడ్ వేసా. అలాగే ఒక 2-3 క్రాకర్స్ అయితే కాల్చినాను అనమాట. ఇక చూడండి, ఇక ఇలా లైటింగ్స్ అయితే వేసి దీపాలు పెట్టి సింపుల్గా హ్యాపీగా నేనైతే దివాళీ ఎంజాయ్ అయితే చేసిన. మీరు ఎలా చేశారు ఏంటి కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ అయితే చేయండి. Okay friends, bye.